ఆసీస్తో జరుగుతున్న 5 వన్డేల సిరీస్లో teamindia అద్భుత ప్రదర్శన చేస్తోందని గంగూలీ కొనియాడారు. హార్దిక్ పాండ్యా, విజయ్ శంకర్, కేదార్ జాదవ్ల రూపంలో భారత జట్టులో నాణ్యమైన ఆల్రౌండర్లు ఉండగా వరల్డ్ కప్ లాంటి టోర్నీకి జడేజా అక్కర్లేదని గంగూలీ స్పష్టం చేశాడు. అంతేకాదు, వరల్డ్ కప్ తర్వాత కూడా teamindia మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని క్రికెట్లో కొనసాగొచ్చని, పరుగులు చేసినంత కాలం ఆడితే తప్పేమీ లేదని అన్నారు. గంగూలీ మాట్లాడుతూ ప్రపంచ కప్ తర్వాత కూడా ధోని ఆడొచ్చు. భారత్ కప్పు గెలిచి ధోని బాగా ఆడితే ఎందుకు క్రికెట్కు వీడ్కోలు కావాలి? ప్రతిభ ఉన్నంత వరకు వయసు అడ్డంకి కాదు. భారత పేస్ దాడి బావుంది. షమీ, బుమ్రాలు నిలకడగా రాణిస్తున్నారు. ప్రపంచకప్లో పేసర్లు కీలక పాత్ర పోషించనున్నారు అని అన్నారు. ఇక ఓపెనర్లుగా రోహిత్ శర్మ, శిఖర్ ధావన్ జోడీ కుదురుతుందని, వారి జోడీని విడగొట్టొద్దు అంటూ గంగూలీ సూచించారు. రోహిత్ శర్మ, శిఖర్ ధావన్ మంచి ఓపెనర్ జోడీ. రాహుల్ సైతం అందుబాటులో ఉండటం మంచిదే. విరాట్ కోహ్లీ ఎప్పుడూ విరాట్ కోహ్లీనే. అతడు ఖచ్చితంగా మూడో స్థానంలోనే బ్యాటింగ్ చెయ్యాలి అని గంగూలీ అన్నారు. 4లో రాయుడు, 5లో ధోని, 6లో జాదవ్ రావాలి. నాగ్పూర్లో జరిగిన రెండో వన్డేలో విజయ్ శంకర్ అద్భుతంగా బౌలింగ్ చేశాడు. ప్రపంచకప్ జట్టులో ఆడేందుకు అతడు అర్హుడవుతాడు. రవీంద్ర జడేజాను ప్రపంచకప్ జట్టులో తీసుకోకుండా ఉంటే మంచిది అని గంగూలీ జట్టు మేనేజ్మెంట్కు సూచించాడు. భారత్ ఫేవరెట్గా ఆడుతున్న శ్రీలంక, వెస్టిండీస్, న్యూజిలాండ్లు సైతం వన్డేలో అద్భుత ప్రదర్శన చేస్తాయని గంగూలీ అన్నారు. అన్ని జట్లు రేసులో ఉండటంతో ఈ వరల్డ్ కప్ ఎంతో ఆసక్తికరంగా మారిందని గంగూలీ ఈ సందర్భంగా స్పష్టం చేశారు.